Life Logic ఛానల్కి స్వాగతం. ఆకలి. ఇది కేవలం 3 అక్షరాల పదం మాత్రమే కాదు. ఇది ప్రపంచంలోనే అత్యంత క్రూరమైన ఉపాధ్యాయుడు. మనం పుస్తకాల్లో చదువుకున్న సిద్ధాంతాలు, మనం నమ్ముకున్న విలువలు, మనం ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే ఆత్మగౌరవం, ఇవన్నీ కేవలం కడుపు నిండినవాడికి మాత్రమే వర్తిస్తాయి. ఒక్కసారి, కేవలం ఒక్కసారి 3 రోజులు అన్నం లేకుండా ఉండి చూడండి. అప్పుడు తెలుస్తుంది ఆకలి వేస్తే మనిషి జంతువులా ఎలా మారుతాడో. అప్పుడు తెలుస్తుంది ఒక రొట్టెముక్క కోసం ఆత్మగౌరవాన్ని కాళ్ల కింద వేసి ఎలా తొక్కుతాడో. ఆకలికి సిగ్గులేదు, ఆకలికి పౌరుషం లేదు, ఆకలికి బంధం లేదు. దానికి తెలిసింది ఒక్కటే, ఎలాగైనా సరే కడుపు నిండాలి, లేకపోతే ప్రాణం పోతుంది. హై ఫ్రెండ్స్, ఈరోజు శంకర్ కథ వింటే బహుశా మీకు అన్నం తినేటప్పుడు కళ్లలో నీళ్లు రావచ్చు. కాని ఈ కథ మీకు జీవితాంతం గుర్తుండిపోయే ఒక పాఠం నేర్పిస్తుంది. పేదరికం అనేది డబ్బు లేకపోవడం కాదు, అది మనలోని మనిషిని చంపేసే ఒక విషం అని మీకు అర్థమవుతుంది. శంకర్ ఒకప్పుడు గొప్ప కవి. సాహిత్యమంటే ప్రాణం, ఆత్మాభిమానమంటే అహంకారం కాదు, అది తన ఊపిరి అని నమ్మేవాడు. తల వంచి బ్రతకడం కంటే తల ఎత్తుకుని చావడం మేలు అని తన కవితల్లో రాసేవాడు. ఎవరి దగ్గరా చేయి చాచేవాడు కాదు. చిన్న ఉద్యోగం చేస్తూ తన భార్యతో, 5 ఏళ్ల కూతురితో సంతోషంగా ఉండేవాడు. కాని విధికి ఒక విచిత్రమైన అలవాటు ఉంటుంది. ఎవరైతే తమ సిద్ధాంతాల గురించి గొప్పగా చెప్పుకుంటారో వాళ్లనే ఆ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా నిలబెడుతుంది. శంకర్ పనిచేస్తున్న ప్రింటింగ్ ప్రెస్ అగ్నిప్రమాదంలో కాలిపోయింది. యజమాని నష్టపోయి పారిపోయాడు. శంకర్ రోడ్డున పడ్డాడు. చేతిలో ఉన్న కొద్దిపాటి పొదుపు నెల రోజుల్లో కరిగిపోయింది. వేరే ఉద్యోగం కోసం ప్రయత్నించాడు. కాని సాహిత్యం తెలిసినవాడికి వ్యాపారం తెలియదు. నిజాయితీగా బ్రతకడం తెలిసినవాడికి అబద్ధాలు చెప్పి బ్రతకడం రాదు. ఇంటర్వ్యూలకి వెళితే నీ కవిత్వం మాకక్కర్లేదు, సరుకు అమ్మడం వచ్చా అని అడిగేవాళ్లు. రండి బాబూ రండి అని అబద్ధాలు చెప్పడం శంకర్ వల్ల కాలేదు. రోజులు గడుస్తున్నాయి. ఇంట్లో బియ్యమైపోయాయి. పాలు లేక కూతురు ఏడుస్తోంది. భార్య కళ్లలో నిస్సహాయత చూసి శంకర్ తట్టుకోలేకపోయాడు. అప్పుడు అతని ఆత్మగౌరవం అతనికి అడ్డు రాలేదు. ఆకలి అడ్డు వచ్చింది. స్నేహితులను అడిగాడు, బంధువులను అడిగాడు. అందరూ ముఖం చాటేశారు. నిన్నటిదాకా అతని కవిత్వాన్ని మెచ్చుకున్నవాళ్లే ఈరోజు అతను పరిస్థితి గురించి తెలిసి అప్పు అడుగుతాడేమో అని ఫోనెత్తడం మానేశారు. పరిస్థితి ఎంత దారుణంగా తయారైంది అంటే శంకర్ ఇల్లు ఖాళీ చేయాల్సి వచ్చింది. సామాన్లన్నీ అమ్మి వచ్చిన డబ్బుతో కొన్ని రోజులు గడిపారు. కాని ఆ డబ్బు కూడా అయిపోయింది. ఇప్పుడు శంకర్, అతని భార్య, బిడ్డ రోడ్డుమీద ఉన్నారు. ఒక బస్టాండ్లో తలదాచుకున్నారు. 2 రోజులు గడిచాయి. కడుపులో ఒక్క మెతుకు లేదు. చిన్న పాప ఆకలితో ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిపోయింది. భార్య నీరసంతో కళ్ళు కూడా తెరవలేకపోతోంది. శంకర్కి పిచ్చెక్కినట్టు అయ్యింది. తన ఆత్మాభిమానం తన కుటుంబాన్ని చంపేస్తోంది అనిపించింది. ఇక లాభం లేదని భిక్షమడగడానికి బయలుదేరాడు. అవును, తల వంచి బ్రతకను అన్నవాడు ఇప్పుడు చెయ్యి చాపి బ్రతకడానికి సిద్ధపడ్డాడు. రోడ్డుమీద వెళుతున్న ప్రతి ఒక్కరినీ అడిగాడు. అయ్యా, నా కూతురు ఆకలితో చచ్చిపోతోంది, ఒక్క 10 రూపాయలు ఇవ్వండి అని బ్రతిమిలాడాడు. కాని కార్లలో వెళ్లేవాళ్లు గ్లాసులు ఎత్తుకున్నారు. నడిచి వెళ్లేవాళ్లు చూసి చూడనట్టు వెళ్ళిపోయారు. ఒకడు మాత్రం ఆగి, ఒళ్ళు బలిసిందా, పనిచేయడం మానేశావా, సిగ్గూ లేదా అడుక్కోడానికి అని ముఖంమీద కొట్టినట్టు అనేసి వెళ్ళిపోయాడు. శంకర్కి పెద్దగా అవమానంగా అనిపించలేదు. ఎందుకంటే ఆకలి వేస్తున్నప్పుడు అవమానం కనిపించదు, కేవలం ఆకలి మాత్రమే కనిపిస్తుంది. సాయంత్రం అయ్యింది. శంకర్కి కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. అప్పుడు ఒక ఫంక్షన్ హాల్ కనిపించింది. అక్కడ ఎవరో పెద్దవాళ్ల పెళ్లి జరుగుతోంది. బయట ఎంగిలి ఆకులు పడేసే డస్ట్బిన్ ఉంది. లోపల విందు భోజనాలు జరుగుతున్నాయి. ఆ వాసన శంకర్ని అయస్కాంతంలా లాగింది. గేటు దగ్గరికి వెళితే వాచ్మెన్ గెంటేశాడు. పోరా బయటకి, ఇక్కడ బిచ్చగాళ్లకి చోటులేదు అన్నాడు. శంకర్ వెనక్కి వచ్చి ఒక చెట్టుచాటున దాక్కున్నాడు. అర్ధరాత్రి అయ్యింది. అందరూ వెళ్ళిపోయారు. పనివాళ్లు మిగిలిపోయిన అన్నాన్ని, ఎంగిలి ఆకులను డస్ట్బిన్లో పారేస్తున్నారు. శంకర్ ఆకలితో ఎంతలా రగిలిపోతున్నాడు అంటే ఇప్పుడు అతనికి ఆ డస్ట్బిన్ ఒక అక్షయపాత్రలా కనిపిస్తోంది. చుట్టూ చూశాడు. ఎవ్వరూ లేరు. మెల్లగా ఆ డస్ట్బిన్ దగ్గరికి వెళ్ళాడు. లోపల చెయ్యి పెట్టి వెతికాడు. ఎవరో సగం తినిపడేసిన బిర్యానీ కనిపించింది. ఇంకొక ఆకులో సగం కొరికిన స్వీట్ కనిపించింది. శంకర్ కళ్లలో నీళ్లు తిరిగాయి. తను మనిషిగా పుట్టాడు, కాని పరిస్థితులు తనని జంతువుగా మార్చేశాయి. ఆ ఎంగిలి మెతుకులను ఒక కవర్లో ఏరుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఆ ఫంక్షన్ హాల్ ఓనర్ బయటకు వచ్చాడు. శంకర్ని చూశాడు. హే దొంగన కొడకా, ఏం చేస్తున్నావక్కడా అని గట్టిగా అరిచి శంకర్ని కాలితో తన్నాడు. శంకర్ చేతిలో ఉన్న కవర్ కింద పడిపోయింది. అన్నం నేలపాలయ్యింది. శంకర్ ఆ ఓనర్ కాళ్లమీద పడ్డాడు. అయ్యా, నేను దొంగని కాదు, నా కూతురు ఆకలితో ఉంది, ఈ పాడైపోయిన అన్నం తీసుకుని వెళతాను, నన్ను కొట్టకండి అని ఏడ్చాడు. కాని ఆ ఓనర్కి దయ కలగలేదు. వాడు శంకర్ని జుట్టుపట్టుకుని ఈడ్చుకుంటూ రోడ్డుమీద పడేశాడు. ఇంకోసారి ఇక్కడ కనిపిస్తే చంపేస్తా అని హెచ్చరించాడు. శంకర్ కింద పడిపోయి ఆ మట్టిలో కలిసిపోయిన అన్నం వంక చూశాడు. ఆ క్షణం అతని ఆత్మ చచ్చిపోయింది. ఆకలి, అవమానం, నిస్సహాయత అన్నీ కలిసి అతన్ని ఒక రాయిలా మార్చేశాయి. అతను లేచాడు. మట్టిలో పడిన ఆ అన్నాన్ని చేత్తో తీసుకుని కవర్లో వేసుకున్నాడు. ఏడుస్తూ బస్టాండికి వెళ్ళాడు. ఆ పాడైపోయిన అన్నాన్ని తన భార్యకి బిడ్డకి పెట్టాడు. వాళ్ళు ఆకలితో ఉన్నా సరే ఆ అన్నం తింటుంటే వాళ్ల కళ్లలో దీనత్వం చూసి శంకర్ గుండె పగిలిపోయింది. తను తింటున్నప్పుడు ఆ అన్నం గొంతు దిగలేదు.
ప్రతి మెతుకు ఒక ముల్లులా గుచ్చుకుంది. ఆ రాత్రి శంకర్ నిద్రపోలేదు. ఆకాశం వైపు చూస్తూ ఒక శపథం చేశాడు. ఈరోజు ఆకలి నన్ను ఓడించింది. పేదరికం నన్ను జంతువుని చేసింది. ఆత్మగౌరవం అనేది కేవలం కడుపు నిండినవాడికి ఉండే ఒక ఆభరణం మాత్రమే అని నాకర్థమైంది. ఇకపై నేను మనిషిగా బ్రతకను. ఒక మిషన్లా బ్రతుకుతాను. ఈ సమాజం నా ముఖం మీద ఉమ్మేసింది, నన్ను తన్నింది. రేపు ఇదే సమాజం నా దగ్గరికి వచ్చి తల వంచేలా నేనెదగాలి. నా బిడ్డ ఇంకెప్పుడూ ఆకలితో ఏడవకూడదు. నా భార్య ఇంకెప్పుడూ ఆకలి చూపులు చూడకూడదు. మరుసటి రోజు శంకర్లోని ఒక కొత్త వ్యాపారవేత్త పుట్టాడు. అతను తన కవిత్వాన్ని, తన సున్నితత్వాన్ని ఆ బస్టాండ్లోనే వదిలేశాడు. ఒక చిన్న టీకొట్టులో గ్లాసులు కడిగే పనికి చేరాడు. అక్కడ మిగిలిపోయిన టీ బన్లు తిని బ్రతికారు. కాని శంకర్ అక్కడ ఆగలేదు. అతను గమనించడం మొదలుపెట్టాడు. ఆ టీకొట్టుకొచ్చే కస్టమర్లేం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళవసరాలేంటి? ఆ ఏరియాలో పొద్దున్నే టిఫిన్ దొరకడం కష్టంగా ఉందని గమనించాడు. తన యజమానిని బ్రతిమిలాడి ఉదయం పూట ఇడ్లీ బండి పెట్టడానికి పర్మిషన్ తీసుకున్నాడు. భార్య ఇడ్లీలు చేసింది. శంకర్ రోడ్డుమీద నిలబడి అరిచి అరిచి అమ్మేవాడు. సిగ్గు, బీడియం, ఆత్మగౌరవం ఇవన్నీ ఎప్పుడో ఆ డస్ట్బిన్ దగ్గర వదిలేశాడు. ఇప్పుడు అతనికి కావాల్సింది ఒక్కటే, డబ్బు. ఆ ఇడ్లీ బండి బాగా నడిచింది. వచ్చిన లాభంతో పక్కనే ఒక చిన్న కిరాణా షాపు పెట్టాడు. నిద్రపోలేదు. రోజుకు 20 గంటలు పనిచేశాడు. శరీరం అలిసిపోయినా మనసు ఆగిపోలేదు. ఎందుకంటే కళ్ళు మూసుకుంటే ఆ డస్ట్బిన్లో అన్నం ఏరుకున్న దృశ్యమే కనిపించేది. ఆ భయం అతన్ని కొరడాతో బాది పరిగెత్తించింది. 5 ఏళ్లు గడిచాయి. అవి మామూలు 5 ఏళ్లు కాదు. అవి శంకర్ కష్టానికి, కసికి ప్రతిరూపాలు. ఆ చిన్న ఇడ్లీ బండి ఇప్పుడు ఆ నగరంలోనే ఒక పెద్ద రెస్టారెంట్గా మారింది. కిరాణా షాపు ఒక సూపర్ మార్కెట్ అయ్యింది. శంకర్ ఇప్పుడొక పేదవాడు కాదు, ఆ ఏరియాలోనే పేరున్న బిజినెస్ మ్యాన్. అతని భార్య, బిడ్డ ఇప్పుడు కారులో తిరుగుతున్నారు. వాళ్ల కళ్లలో ఇప్పుడు ఆకలి లేదు, ఆనందం ఉంది. కాని శంకర్ కళ్లలో మాత్రం ఇంకా ఆ పాత కసి అలాగే ఉంది. ఎందుకంటే అతని లక్ష్యం ఇంకా నెరవేరలేదు. ఒకరోజు పేపర్ చదువుతుంటే ఒక ప్రకటన కనిపించింది. ఆ ఊర్లో ఒక పెద్ద ఫంక్షన్ హాల్ వేలానికి వచ్చింది. ఆ ఓనర్ అప్పుల పాలై దివాలా తీసి ఆస్తులు అమ్ముతున్నాడు. ఆ ఫంక్షన్ హాల్ పేరు చూసి శంకర్ పెదవుల మీద ఒక చిన్న చిరునవ్వు వెలిసింది. అది మరేదో కాదు, 5 ఏళ్ల క్రితం తను ఏ ఫంక్షన్ హాల్ డస్ట్బిన్లో అన్నం ఏరుకున్నాడో, ఎక్కడైతే తన్నులు తిన్నాడో అదే ఫంక్షన్ హాల్. విధి ఎంత బలీయమైంది అంటే, కాలం చక్రం ఎలా తిరుగుతుంది అంటే, ఆ రోజు బిచ్చగాడిలా వెళ్లిన చోటికి ఈ రోజు యజమానిగా వెళ్లే అవకాశమొచ్చింది. శంకర్ ఆ వేలంలో పాల్గొన్నాడు. అందరికంటే ఎక్కువ రేటుకి పాడి ఆ ఫంక్షన్ హాల్ని కొనుగోలు చేశాడు. రిజిస్ట్రేషన్ రోజు వచ్చింది. పాత ఓనర్ సంతకం చేయడానికి వచ్చాడు. వయసు మీద పడింది. కళ్లలో ఆ రోజు ఉన్న పొగరు లేదు, దీనత్వం ఉంది. అప్పుల బాధ అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తోంది. శంకర్ దర్జాగా కారు దిగి లోపలికి వెళ్లాడు. పాత ఓనర్ శంకర్కి నమస్కారం పెట్టి, సార్, మీరు మా హాల్ కొనుక్కున్నందుకు చాలా సంతోషం, నా కష్టాలు తీరాయి అన్నాడు. శంకర్ అతన్ని నిశితంగా చూశాడు.
5 ఏళ్ల క్రితం జుట్టు పట్టుకుని ఈడ్చిన చేతులు ఇవేనా, దొంగ నా కొడకా అని అరిచిన నోరు ఇదేనా అనిపించింది. శంకర్ చెక్ రాసి అతని చేతిలో పెడుతూ, నన్ను గుర్తుపట్టారా అని అడిగాడు. ఆ ఓనర్ లేదు సార్, మిమ్మల్ని ఎప్పుడూ చూడలేదు అన్నాడు. శంకర్ నవ్వి, 5 ఏళ్ల క్రితం ఒక వర్షం పడుతున్న రాత్రి ఇదే హాల్ బయట డస్ట్బిన్లో ఒక తండ్రి తన బిడ్డ ఆకలి తీర్చడం కోసం ఎంగిలి మెతుకులు ఏరుకుంటుంటే వాడిని దొంగ అని తన్ని బయటికి గెంటేశావు. ఆ తండ్రిని నేనే అన్నాడు. ఆ ఓనర్కి షాక్ తగిలింది. కాళ్ల కింద భూమి కదిలినట్టు అనిపించింది. చెమటలు పడుతున్నాయి. భయంతో వణికిపోతున్నాడు. ఎక్కడ తనమీద పగ తీర్చుకుంటాడో అని వెనక్కి అడుగువేశాడు. కాని శంకర్ అలా చేయలేదు. శంకర్ ప్రశాంతంగా, భయపడకు, నేను నిన్ను కొట్టను. ఎందుకంటే ఆకలి విలువ తెలిసినవాడు, అవమానం విలువ తెలిసినవాడు ఎదుటివాడిని అవమానించలేడు. ఆ రోజు నువ్వు నన్ను తన్నకపోతే బహుశా నేనింకా బస్టాండ్లో అడుక్కుంటూ ఉండేవాడినేమో. ఆ తన్నులే నన్నిక్కడిదాకా తీసుకొచ్చాయి. నీకు thanks చెప్పడానికే ఇది గుర్తుచేశాను అన్నాడు. అంతేకాదు, ఆ ఓనర్ భోజనం చేశారో లేదో కనుక్కుని అతనికి కడుపునిండా భోజనం పెట్టి పంపించాడు. ఆ ఓనర్ కళ్లలో నీళ్లు తిరిగాయి. ఆ రోజు తను చేసిన పాపానికి ఈ రోజు శంకర్ చూపించిన దయ ఒక చెంపపెట్టులా తగిలింది. శంకర్ ఆ ఫంక్షన్ హాల్కి అక్షయ పాత్ర అని పేరు పెట్టాడు. అక్కడ మిగిలిపోయిన భోజనాన్ని రోజు పేదవాళ్లకి పంచే ఏర్పాటు చేశాడు. ఇప్పుడు ఆ గేటు దగ్గర వాచ్మెన్ ఎవర్నీ గెంటడు, ఆకలితో ఉన్నవాణ్ణి ఆప్యాయంగా పిలిచి అన్నం పెడుతున్నాడు. శంకర్ గెలిచాడు. కేవలం డబ్బు పరంగానే కాదు, ఒక మనిషిగా కూడా గెలిచాడు. తన ఆకలిని తీర్చుకున్నాడు, 10 మంది ఆకలిని తీర్చే స్థాయికి ఎదిగాడు. మిత్రమా, ఈ కథలో సారాంశం ఒక్కటే. పేదరికమనేది మన తప్పు కాదు, కాని పేదరికాన్ని చూసి భయపడి ఆత్మగౌరవాన్ని చంపుకుని బ్రతకడం మన తప్పు. ఆకలి వేసినప్పుడు ఆత్మగౌరవం గుర్తుకు రాకపోవచ్చు, కాని ఆ ఆకలి తీరాక ఆ అవమానాన్ని మర్చిపోకూడదు. ఆ అవమానమే నిన్ను రాజుని చేస్తుంది. ఈ సమాజం నీ జేబు చూసి గౌరవిస్తుంది, కాని నువ్వు మాత్రం నీ గతం చూసి గుణపాఠం నేర్చుకోవాలి. ఎప్పుడూ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈ ప్రపంచంలో నిన్ను ఆకలితో మార్చగలిగే శక్తి ఎవరికీ లేదు, ఒక్క నీ బద్ధకానికి తప్ప. నువ్వు కష్టపడితే, రక్తం చిందిస్తే బండరాయిలో కూడా నీరు పుడుతుంది. కాబట్టి ఈ రోజు నీ పరిస్థితి ఎలా ఉన్నా సరే, ఎవరైనా నిన్ను అవమానిస్తే కుంగిపోకు. వాళ్ల కాళ్ల దగ్గర పడి ఏడవకు. ఆ కన్నీళ్లను దాచుకో. వాటిని కసిగా మార్చుకో. శంకర్లాగా ఒక శపథం చెయ్యి. నన్ను ఈరోజు చేదరించుకున్న వాళ్లే రేపు నా ఆటోగ్రాఫ్ కోసం క్యూలో నిలబడాలి అని. డబ్బు సంపాదించు, కాని ఆ డబ్బుతో పాటు మానవత్వాన్ని కూడా సంపాదించు. ఎందుకంటే డబ్బు నిన్ను ధనవంతుడిని చేస్తుంది, కాని మానవత్వం నిన్ను మనిషిని చేస్తుంది. జేబులో రూపాయి లేనప్పుడు కూడా తల ఎత్తుకుని బ్రతకాలంటే నీ దగ్గర గెలుపు అనే ఆయుధం ఉండాలి. ఆ ఆయుధాన్ని సంపాదించుకో. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చెయ్యండి. మరిన్ని వీడియోల కోసం మన life logic channel subscribe చేసుకోండి.